మూడుకు చిగురుల కళనివ్వాలని, బీడుకు చినుకుల వరమివ్వాలని, పచ్చని ఊహకు ప్రతిరూపం మీ ఛాలెంజ్. లెక్కకు అందని చుక్కల మించిన మొక్కలు నేలన మొలిపించాలని ప్రకృతి ఇచ్చిన పిలుపేరా ఈ ఛాలెంజ్. సప్త వర్ణాలు విలసిల్లే స్వర్గం రాపుడమి, ప్రాణవాయువుతో ఆయువు పెంచే చెట్లే రాకలిమి. పిట్ట పాడేటి పాటను మెచ్చి మేఘం కరగాలి, చల్లగాలులతో వీవెన విసిరితే వర్షం కురవాలి. ఒకరికొకరుగా అందరొకటిగా కలిసి కట్టుగా గొలుసు కట్టుగా, మనిషికొక్కరు మూడు మొక్కలు నాటే పందెం. చంటి పాపలను సాగినట్లుగా కంటి రెప్పవలి కాచినట్లుగా, పసివాడని మొక్కలు రక్షించే ఆకుపచ్చ పందెం. తల్లిలా కొంగు నీడను పరిచే, తండ్రిలా జీవ ఫలమందించే, ఊపిరికే ఊపిరి పోసే వేలుపురా వృక్షం. తరువే కరువులను తరుము, తరువే చెరువులకు బలము, తరువే తరగని నీ ధనము, తరువే పచ్చందనము. శ్వాసను అందించే అడవులకు ఆశలను మోసుకురావాలి, కాపలా కాసే కంచె కాపాడుకోవాలి. నరికేసే నేరం మాపాలి, నాటేసే యాగం చెయ్యాలి, పచ్చ నాకు సాక్షిగా జగతిని స్వచ్ఛంగా మార్చి కూర్చి తీర్చిదిద్దుకోవాలి. ఒకరికొకరుగా అందరొకటిగా కలిసి కట్టుగా గొలుసు కట్టుగా, మనిషికొక్కరు మూడు మొక్కలు నాటే పందెం. చంటి పాపలను సాదినట్లుగా కంటి రెప్పవలి కాచినట్లుగా, పసివాడని మొక్కలు రక్షించే ఆకుపచ్చ పందెం.
First, okay, so first of all I want to thank you guys. ఎందుకంటే నాకు బయటికి రాగానే నేను చేసిన ఫస్ట్ కార్యక్రమం ఇది, అది కూడా గ్రీన్ ఇండియా ఛాలెంజ్. సంతోష్ కుమార్ గారు, మీరు స్టార్ట్ చేసిన ఈ ఛాలెంజ్ నాకు బయటికి రాగానే ప్రతి ఒక్కరు దీని గురించి మాట్లాడుకుంటుంటే I'm feeling so happy. నేచర్ని మనం లవ్ చేస్తే మనకి నేచర్ ఎంత లవ్ ఇస్తుంది అనేది మాటల్లో చెప్పలేం. సో మీ స్టార్ట్ చేసినది ఎక్కడ కొన్ని వేల కోట్ల మంది జనాలు they are following it. I'm really glad మీరు ఇలాంటి ఒక కార్యక్రమాన్ని ఒక విప్లవం లాగా స్టార్ట్ చేశారు. It's going really good. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా మంది దోస్తులు అందరి చెట్లు చూసిన నిజంగా ఇక్కడ ఈ జోన్ని కూడా కొంచెం స్పెషల్ జోన్ చేయాలని నా రిక్వెస్ట్ ఇది. ఎందుకంటే ఇక్కడ ఇలా నా ఈ పార్క్కి ఇంత మంచి డెవలప్మెంట్ వచ్చిందంటే ప్రతి ఒక్క పార్క్ కూడా ఇలానే అందరూ ఇట్లా గ్రీన్ ఇండియా ఛాలెంజ్ తీసుకొని మొత్తం అంతా నేచర్ని లవ్ చేసే వాళ్ళందరూ కూడా ఒకసారి బెస్ట్ ఇస్తే I feel so happy. And సంతోషం, నిజంగా thank you so much. బయటికి రాగానే మీరు నాకు ఫస్ట్ ఇలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఇన్వైట్ చేసినందుకు, అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. ఈ గ్రీన్ ఇండియా ఛాలెంజ్లో మీరు ఇంత యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి మన నేచర్ని మనకి దగ్గర చేస్తున్నందుకు. నేచర్ అనేది చాలా దగ్గర చేస్తుంది అందరినీ. సో నేనేమనుకుంటున్నా అంటే మా దోస్తులు ఉండే జర లోపల పంచాయతీలు ఉండే మాకు, వాళ్ళ దగ్గర రావాలంటే నేను ఒక ఛాలెంజ్ ఇస్తా. I want to nominate Siri, Shanmukh and Sriram.
Keshav.